Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. సౌత్ సినీ పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా దశాబ్దాలుగా క్రేజ్ను కొనసాగిస్తున్న త్రిష ఈ మధ్యకాలంలో తన కెరీర్ కంటే ఎక్కువగా వ్యక్తిగత జీవితంతో వార్తల్లో నిలుస్తోంది. త్రిష విజయ్ డేటింగ్ రూమర్లు చాలా రోజులుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. తాజాగా విజయ్ పుట్టినరోజు సందర్భంగా త్రిష షేర్ చేసిన ఒక వ్యక్తిగత ఫోటో ఈ ప్రచారాలకు మరింత ఊతమిచ్చింది. ఈ ఫోటోలో విజయ్ తన పెంపుడు కుక్కతో ఆడుకుంటూ త్రిష సంతోషంగా విజయ్ను చూసుకుంటూ కనిపించింది. ఈ ఫోటో వైరల్ కావడంతో నెటిజన్లు మండిపడి ఇలాంటి ఫోటోలు ఎందుకు పోస్ట్ చేస్తున్నావు, ఇప్పటికే విజయ్ కుటుంబంలో విభేదాలు తలెత్తాయి అంటూ అసహనం వ్యక్తం చేశారు. దానికి ప్రతిగా త్రిష పూర్తిగా ప్రేమలో మునిగిపోతే కొందరికి తికమక అవుతుంది అని తన ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టింది. దాంతో త్రిష విజయ్తో సీరియస్ రిలేషన్షిప్లో ఉంటుందంటూ ప్రచారం మొదలైంది. అసలు త్రిష విజయ్ నిజంగానే ప్రేమలో ఉన్నారా? త్రిష నయనతార మధ్య గొడవలకు కారణం ఇదేనా? రాజకీయంగా త్రిష టార్గెట్ అవుతుందా? ఈ అంశాలపై నిజానిజాలను తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూసేయండి. చిన్నప్పటి నుండి సినిమాల వరకు త్రిష కృష్ణన్ అయ్యర్, అదేనండి మన త్రిష, పంతొమ్మిది వందల ఎనభై మూడు మే నాలుగున చెన్నైలో జన్మించింది. ఆమె తండ్రి హోటల్ మేనేజర్, తల్లి హౌస్ వైఫ్. తల్లి చిన్నతనం నుంచే మోడలింగ్, యాక్టింగ్ పై ఆసక్తి పెట్టి త్రిష పదవ తరగతిలో ఉన్నప్పుడే మోడలింగ్లోకి తీసుకొచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మిస్ సేలం, మిస్ చెన్నై టైటిళ్లు గెలిచింది. ఫెమినా మిస్ ఇండియా పోటీలో రెండో రౌండ్లో తప్పిపోయిన తర్వాత సినిమాల్లోకి ప్రవేశించింది త్రిష. రెండు వేల రెండులో లేషా లేషాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి వర్షం ద్వారా తెలుగులో స్టార్ అయింది. ప్రభాస్తో పరిచయం ప్రేమకు దారితీసిందని అంటారు. అంతేకాకుండా పౌర్ణమి, బుజ్జిగాడు సినిమాల తర్వాత వాళ్ళ రూమర్స్ ఎక్కువైపోయాయి. అదే సమయంలో తమిళ్ హీరో విజయ్తో గిల్లీ సినిమా చేస్తూ సన్నిహితంగా మారింది. నయనతార త్రిష గొడవలతో మొదలైన వివాదాలు కురివి సినిమాలో నయనతారను తప్పించి త్రిషను హీరోయిన్ గా తీసుకోవడం వీరిద్దరి మధ్య ప్రతిష్టంభనకు కారణమైంది. నయనతార విజయ్ త్రిష ఎఫ్ఐఆర్ పై ఇండైరెక్ట్ గా వ్యాఖ్యలు చేయడంతో గొడవలు మరింత ముదిరాయి. తర్వాత ప్రభాస్ త్రిష విడిపోయారు. విజయ్ త్రిష సాన్నిహిత్యం పెరిగి విజయ్ తన భార్యకు విడాకులు ఇవ్వనున్నాడు అన్న వార్తలు కూడా వచ్చాయి. ఒక స్టేజ్ లో ఇద్దరు విడాకులు తీసుకుంటారని అనుకున్న పెద్దల పంచాయతీల తర్వాత విజయ్ తన భార్యతో తిరిగి కలిసిపోయారు. రానా, ధనుష్, శింబుతో సంబంధాల వార్తలు, త్రిష రానాతో పరిచయం, ధనుష్తో క్లోజ్ అయిన ఫోటోలు, తర్వాత శింబుతో డేటింగ్, ఇలా తన వ్యక్తిగత జీవితం ఎప్పుడూ హాట్ టాపిక్ గా మారింది. రానాతో రిలేషన్ లీక్ కావడంతో త్రిష వరుణ్ ఎంగేజ్మెంట్ కూడా రద్దయింది. ధనుష్ శింబుతో సంబంధాలు బ్రేకప్ లా ముగిసిపోయాయి. ఇక రెండు వేల ఇరవై మూడులో విజయ్ రాజకీయాలకు రావడం, తిరిగి త్రిషతో లియో సినిమాలో కలిసి నటించడం, విజయ్ భార్య సంగీతతో మళ్ళీ విభేదాలు రావడం మీడియాలో దుమారం రేపింది. డిఎంకే నేతలు విజయ్ టీ అంటే త్రిష అని, కే అంటే కీర్తి సురేష్ అని వ్యాఖ్యానించడం కూడా చర్చలకు దారితీసింది.
విజయ్ త్రిష సహజీవనం చేస్తున్నారని, త్వరలో పెళ్లి చేసుకుంటారని కొన్ని వర్గాల కథనాలు చెబుతున్నాయి. ఇక ఇటీవల త్రిష జిప్ లైన్ లో నుంచి కింద పడి గాయపడ్డారు అనే వార్తలైతే వచ్చాయి. కానీ అది మరో పద్నాలుగేళ్ల త్రిష అనే అమ్మాయి ఘటన అని స్పష్టమైంది. తాజాగా విజయ్ పుట్టినరోజుకు త్రిష పెట్టిన పోస్ట్ పూర్తి ప్రేమలో కొందరు తికమక పడతారు అన్న కామెంట్ వీరి సంబంధంపై మరిన్ని ఊహాగానాలకు తావిస్తోంది. త్వరలో తమ రిలేషన్షిప్ ని అధికారికంగా ప్రకటించి పెళ్లి చేసుకుంటారని సమాచారం. మరి త్రిష విజయ్ పై వస్తున్న ఈ రూమర్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరీ ముఖ్యంగా త్రిష లైఫ్ స్టైల్ పై అలాగే తనపై వస్తున్న వ్యక్తిగత రూమర్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీలో ఎవరైనా త్రిష ఫేవరెట్ హీరోయిన్ అని అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు లేట్, వెంటనే వీడియోని లైక్ చేసి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.